11 मई 1998।
Switching command to internal. Range ready. Ready.
Today, at 15:45 hours,
3, 2, 1, 0.
India conducted 3 underground nuclear tests in the Pokhran range.
మన దేశం ఆత్మనిర్భరత వైపు మరో కీలకమైన అడుగు వేసింది.
ఆకాశంలో ఈ గర్జన, భూమిపై ఈ ధ్వని, ఇది భారతదేశపు పిలుపు. ఈరోజు మరోసారి మన పిలుపు.
భారతదేశపు ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం ప్రపంచమంతా వినిపిస్తుంది.
ఆత్మనిర్భరతకి దారితీసే ప్రయాణంలో భారతదేశం సాఫల్యం పొందింది.
ये नए भारत का आह्वान।
ఈ విజయానికి కారణం ఏమిటి?
ఈ విజయానికి కారణం మన భారత సైనికుల కృషి మరియు ధైర్యం అనడంలో ఎలాంటి సందేహం లేదు.
भारत शक्ति का ये उत्सव
ఈ కర్మాగారం సవ్వడి రాజస్థాన్లో మాత్రమే వినిపిస్తుంది, కానీ దాని ప్రతిధ్వని
पूरी दुनिया में सुनाई दे रही।
అసలైన భారతదేశాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నాయి.
భారతదేశ సైనికులు దేశాన్ని రక్షించడానికి ఆధునిక అర్జున్ ట్యాంకులు వినియోగిస్తారు. సురక్షితంగా ఉండటమే భారతదేశ శక్తి.
మోడీజీ సారథ్యంలో భారతదేశ పునాది మరింత బలపడి శత్రు దుర్భేద్యంగా రూపాంతరం చెందుతుంది.
ఈ భారతదేశం తన భద్రతను, శక్తిని ప్రదర్శిస్తోంది.
మన సైనికులు, మన విజయం. భారతదేశం ఆత్మనిర్భరత దిశగా వేసే ప్రతి అడుగు ప్రతి భారతీయుడి గుండెల్లో గర్వానికి, విజయానికి నిదర్శనం. జై హింద్. ఆత్మనిర్భర భారత్, గర్వించదగిన భారతదేశం.
यही तो भारत की शक्ति।